నమస్తే, welcome to Aadhan. Khammam parliament స్థానం చాలా కీలకం తెలంగాణలో. అలాంటి పార్లమెంటు స్థానంలో కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాలు అయితే ప్రస్తుతం చోటు చేసుకుంటున్నాయి. మొదట్లో అసంతృప్తి స్వరాలతోటి కొంత ఇబ్బంది పడ్డటువంటి congress పార్టీ నెమ్మదిగా పుంజుకుంటున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎన్నికల దగ్గర పడ్డటువంటి తరుణంలో పీక్ స్టేజ్ వెళ్ళిపోయినటువంటి పరిస్థితి అయితే khammam parliament పరిధిలో చాలా క్లియర్గా కనిపిస్తోంది. కట్ చేస్తే మిగతా పార్టీలు మొదట్లో దూకుడుగా ఉండి ఇప్పుడు చప్పబడి చల్లారిపోయిన పరిస్థితి అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో khammam ground report ఏంటి? మొదట్లో వెనకబడ్డ congress ఇప్పుడు ఏ విధంగా పుంజుకుంది? మొదట్లో పుంజుకున్నటువంటి మిగిలిన పార్టీలు ఇప్పుడు ఏ విధంగా వెనకబడ్డాయి? ఈ అంశాన్ని ఈరోజు క్లియర్గా చెప్పే ప్రయత్నం, గ్రౌండ్ రిపోర్ట్ని పూర్తి స్థాయిలో అందించేటటువంటి ప్రయత్నం అయితే మేము చేస్తాం. నాతో పాటు దీప్తి కూడా ఉన్నారు. దీప్తి, Khammam parliament స్థానంలో దానికి సంబంధించినటువంటి అనేక అసెంబ్లీ స్థానాల్లో కూడా మీరు టోటల్గా అక్కడ పబ్లిక్ టాక్ తీసుకోవటం కానివ్వండి, ప్రజాభిప్రాయ సేకరణలో కొంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది కదా.
Yeah! హ్మ్. హ్మ్. యెస్.
సో ఈసారి khammam parliament స్థానంలో పరిస్థితులు, పరిణామాలు ఏ విధంగా ఉండేటటువంటి అవకాశం ఉంది?
రైట్.
సో ఎవరెవరో అనుకొని congress పార్టీలో వాళ్ళు వాళ్ళు వీళ్ళు వీళ్ళు అని చెప్పేసి ఫైనల్గా ఒకళ్ళు వచ్చినటువంటి పరిస్థితి.
హ్మ్. యెస్.
మొదట్లో వినిపించిన పేర్లు మొత్తం కాదని కొత్త వాళ్ళకి ఈసారి అవకాశం కల్పించినటువంటి అంశాన్ని మనం క్లియర్గా చూడొచ్చు.
అవును.
కానీ మిగతా పార్టీలకైతే ముఖ్యంగా బీఆర్ఎస్కి అయితే ఆ పరిస్థితి లేదు. మొదటి నుంచి Nama Nageswara Rao అనుకున్నారు, ఆయన మీద ఎన్ని ఆరోపణలు వచ్చినా ఏం చేసినా దానికే స్టికానే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నామా నాగేశ్వరరావుకే సీట్ ఇచ్చినటువంటి పరిస్థితి చూస్తున్నాం.
యెస్.
సో ఇది అడ్వాంటేజ్ అవుతుంది అనుకున్నది కాస్త ఇప్పుడు ఎందుకు వెనకబడ్డ పరిస్థితి, డిసడ్వాంటేజ్ కాస్త ఏ విషయంలో congress పార్టీ ముందడుగు వేసి ముందుకెళ్ళింది?
హ్మ్. యెస్. మనందరికీ తెలిసిందే, కాంగ్రెస్‌లో ఎన్ని గొడవలున్నా కూడా అభ్యర్థుల మధ్య కానీ, పార్టీలో ఎన్ని గొడవలున్నా కానీ, అంటే ఫైనల్‌గా ఎలక్షన్స్ వచ్చే సమయానికి మాత్రం ఒక్క తాటిపైకొస్తారు. వాళ్ళంతా కలిసి పనిచేస్తారు. మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్‌లో కూడా చూసాము. మీ ఎవరు ముఖ్యమంత్రి, ఎవరు కాదు, ఏంటి అసలు ఇది అనౌన్స్ చేయకుండానే ఎలక్షన్స్‌కెళ్తున్నారు, వీళ్ళ మధ్య గొడవలొస్తాయి అని రకరకాల వార్తా కథనాలు పుట్టుకొచ్చాయి. కానీ అయినప్పటికీ కూడా అందరూ కలిసి ఒక తాటిపైకి వచ్చి congress పార్టీని ఎలా గెలిపించుకున్నారో మనం చూసాం.
అవును
అండ్ the same way ఇక్కడ ఖమ్మంలో కూడా అదే పరిస్థితి.
అవును
ఎస్, మీరు అన్నట్టుగా ఖమ్మం పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా
అవును. ఖమ్మం, పాలేరు, మధిర, వైరా, సత్తుపల్లి, కొత్తగూడెం, అశ్వారావుపేట.
అశ్వరావుపేట, ఒక కొత్తగూడెం ఒకటే సిపిఐ, అది కూడా congress మిత్రపక్షం కాబట్టి
ఎస్, మిత్రపక్షం కాబట్టి దాదాపుగా పార్లమెంట్ మొత్తం క్లీన్ స్వీప్ చేసినట్టే లెక్క.
క్లీన్ స్వీప్ చేసింది. సో అయితే ఇక్కడ పాలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి సోదరుడు ప్రసాద్ రెడ్డికి ఈసారి టికెట్ వస్తుంది అని ఒక అంచనా వేశారు. తర్వాత భట్టి విక్రమార్క గారి సతీమణికి టికెట్ ఇస్తారేమో అని కూడా ఒక అంచనా ఉండే.
అవును,
ఇలా రకరకాల పేర్లు పుట్టుకొచ్చాయి. అయితే వీళ్ళందరికీ టికెట్ కాదని చెప్పి Ramasahayam Raghuram Reddy గారికి టికెట్ ఇచ్చారు.
అసలు వీళ్ళు కాదు, తుమ్మల నాగేశ్వరరావు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకి ఈసారి టికెట్ ఇస్తే తప్ప గట్టెక్కే ఛాన్స్ లేదని చెప్పేసి కూడా ఒక అంశం అయితే కొంతకాలం నడిచింది.
ఎస్, అంటే ఖమ్మం అనగానే కమ్మ సామాజిక వర్గం ఎక్కువగా ఉంటుంది.
జట్టి కుసుమ కుమార్, జట్టి కుసుమ కుమార్ పేరు కూడా అప్పుడు గట్టిగా వినిపించిన పరిస్థితి చూసాం.
యా, ఎస్. సో ఇంత పరిస్థితుల్లో కూడా అంటే Ramasahayam Raghuram Reddy గారికి టికెట్ ఇచ్చిన తర్వాత మరి వీళ్ళంతా అలకపోనుంటారేమో, ఇంకా ఇంతే అనే పరిస్థితిని బాగా వీళ్ళు తీసుకెళ్లారు, ప్రజల్లోకి తీసుకెళ్లారు.
ఓకే. ఓకే.
Nama Nageswara Rao గారు కానీ, అటుపక్క Tandra Vinod Rao గారు కానీ, ఇలా ప్రజల్లోకి చాలా ఎక్కువగా తీసుకెళ్లారు. కానీ అదంతా ఏమీ లేదు, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఒక్క తాటిపైకి వచ్చి ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా Ramasahayam Raghuram Reddy గారి గెలుపే లక్ష్యంగా ప్రచారాలు చేస్తున్నారు. ఈవెన్ భట్టి విక్రమార్క గారు కూడా విస్తృతంగా ప్రచారాలు చేస్తున్నారు.
ఓకే.
అండ్ సేమ్ టైం ఎవరైతే టికెట్ వస్తుందని ఆశించి భంగపడ్డారో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సోదరుడు ప్రసాద్ రెడ్డి గారు అయితే ఇక పాలేరు నియోజకవర్గం కంప్లీట్గా 1 లక్ష మెజారిటీ సాధించడం ఖాయం అనే రేంజ్లో ప్రచారాలు చేస్తున్నారు. అంతేకాదు పాలేరు నియోజకవర్గంలో ఆయన వెళ్ళే ప్రతి మండలం, ప్రతి గ్రామంలో ఆయన రాగానే brs కానీ bjp కి సంబంధించిన కార్యకర్తలు, లీడర్స్ అంతా కూడా ఆయన సమక్షంలో కండువా కప్పుకుంటున్నారు. congress కండువా కప్పుకొని congress లో చేరిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈవెన్ మన దగ్గర కూడా కొన్ని విజువల్స్ ఉన్నాయి, మనం చూడొచ్చు.
ఎస్, ప్రసాద్ రెడ్డి congress కండువా కప్పి ఇతర పార్టీ వాళ్ళని ఆహ్వానిస్తూ ఉన్నటువంటి పిక్చర్స్ ఇవి.
యా యా
సో ప్రసాద్ రెడ్డి అక్కడికక్కడ మీటింగులు పెడుతున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూడొచ్చు. సో అంటే పాలేరు నియోజకవర్గంలో వరకు కొంత గట్టిగా ప్రసాద్ రెడ్డి అయితే ఫైట్ చేస్తున్నారు.
ఎస్, అండ్ రాత్రి పగలు అనే తేడా లేకుండా పూర్తిగా ప్రచారాల్లోనే ఉంటున్నారు. మేము కూడా పొంగులేటి గారి ఇంటికి వెళ్ళటం జరిగింది. అంటే Ramasahayam Raghuram Reddy గారి ఇంటర్వ్యూ తీసుకున్నాం కాబట్టి అక్కడికి వెళ్ళిన సందర్భంలో కూడా ప్రసాద్ రెడ్డి గారికి మాత్రం కనిపించలేదు. ఎక్కడున్నారు అని అంటే ప్రచారాల్లో ఉన్నారు. మిట్ట మధ్యాహ్నం కూడా ప్రచారాల్లోనే ఉంటున్నారు. అసలు ఆయన ఇంటికి వచ్చేదే లేకుండా పూర్తిగా రఘురామిరెడ్డి గారికి భారీ మెజారిటీ ఇవ్వాలి అనే లక్ష్యంతో అయితే ముందుకు వెళ్తున్న పరిస్థితి. సో మనం లాస్ట్ టైం చూసాము పాలేరు అసెంబ్లీలో మనకి దాదాపు 56,000 మెజారిటీ, 57,000 అనుకోవచ్చు, యా దాదాపు ఇంచుమించు 57,000 మెజారిటీ వచ్చింది.
అవును. అవును.
సో అది కాదు, ఈసారి 1,00,000 మెజారిటీ తీసి చూపిస్తామని చెప్పి ఆయన కంకణం కట్టుకొని అయితే విస్తృత ప్రచారం చేస్తున్నారు. ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఆయనకి టికెట్ వస్తుందేమో అనుకున్నప్పటికీ కూడా ఇతరులకు టికెట్ వచ్చినా కూడా ఆయనకి సాయం చేస్తూ పూర్తిగా ఆయన మెజారిటీ లక్ష్యంగా వెళుతున్న పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తుంది.
సో పాలేరు మొత్తం ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పాలేరు కాన్స్టిట్యున్సీని ఈసారి డిసైడింగ్ ఫ్యాక్టర్ కాబోతుందా?
ఎస్, సో 1,00,000 మెజారిటీ పక్కా తీసుకొస్తానని చెప్పి ఆయన ముందుకెళ్తున్నారు. అండ్ అదే పరిస్థితి కనిపిస్తుంది, మనం కూడా చూస్తున్నాం కదా విజువల్స్లో కూడా. సో లైక్ రాత్రి పగలు అనే తేడా లేకుండా ప్రచారాలు చేయటం కానీ, అండ్ సేమ్ టైమ్
ఎస్, ఎక్కడికక్కడ మీటింగులు పెట్టడం కానివ్వండి, అదేవిధంగా కార్యకర్తల్ని పెద్ద ఎత్తున అంటే జాయినింగ్స్ అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తున్నట్టుగా అయితే మనం అనుకోవచ్చు.
yeah joinings, yes, brs సంబంధించిన ఎంపీపీలు, సర్పంచ్లు అలాగే కార్యకర్తలు అండ్ bjp కి సంబంధించి అక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆయన సమక్షంలో congress లో చేరుతున్నారు. హైయెస్ట్ జాయినింగ్స్ చేయించుకున్న వ్యక్తిగా కూడా ఇప్పుడు ప్రసాద్ రెడ్డి ఒక రికార్డ్ క్రియేట్ చేయబోతున్నారు ప్రస్తుతం పాలేరులో.
Okay. Okay.
So కాబట్టి ఈసారి లాస్ట్ టైమే మనకి 57,000 మెజారిటీ వచ్చింది congress పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి. సో కాబట్టి ఈజీగా ఇన్ని జాయినింగ్స్ జరుగుతున్నప్పుడు 1,00,000 మెజారిటీ అనేది నల్లేరుపై నడకలాగా అనే పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తోంది అక్కడ.
సో ప్రస్తుత అభ్యర్థి అయితే గెలవడం అనేది congress పార్టీ తరపున అయితే చాలా ఈజీ టాస్క్ అన్నట్టుగా అయితే కనిపిస్తుంది. అందులో మేజర్ రోల్ పోషించేది మాత్రం ప్రసాద్ రెడ్డి.
ఎస్, ప్రసాద్ రెడ్డి గారు ఎవరికైతే టికెట్ వస్తుందని ఆశించారో ఆయనే మేజర్ రోల్ పోషించబోతున్నారు. ఎస్, ఓ పక్క రేణుకా చౌదరి గారు, యా, సిపిఐ
అవును, ఒక పక్క సిపిఐ అభ్యర్థి, ఆయన కూడా ఇక్కడ CPI MLA Konaneni Sambasivarao.
పొంగులేటి గారు MLA, yeah Yeah
So ఆయన ఓ పక్క పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇంకో పక్క రేణుకా చౌదరి. అంటే మొత్తం అన్ని సామాజిక సమీకరణాలని దగ్గర పెట్టుకుని చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకున్నట్లుగా అయితే మనకు కనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ, అవును, ఈ ఒక్క పిక్చర్లోనే మనకు అన్నీ కనిపిస్తున్నాయి.
ఇటు కమ్మ ప్లస్ ఇటు రెడ్డి రెండింటిని తీసుకెళ్ళి చాలా ఈజీగా.
యా,
సో ప్రస్తుతం అయితే అటు తుమ్మల వర్గం కానివ్వండి, ఇటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి వర్గం, మరో పక్క బట్టి వర్గం, మూడు కలిసి పనిచేస్తున్నటువంటి ఫ్యాక్టర్ అయితే మనం క్లియర్గా చూడొచ్చా?
బట్టి ఎస్. అండ్ ఇంకో పక్క మనం చూడొచ్చు, మన ఖమ్మం లోక్సభ ఈ ఒక దీంట్లోనే 7 అసెంబ్లీస్లలో ఖమ్మం నుంచి తుమ్మల నాగేశ్వరరావు గారు మినిస్టర్, పాలేరు నుంచి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు మినిస్టర్, మధిర నుంచి భట్టి విక్రమార్క గారు మినిస్టర్ డెప్యూటీ.
అవును అవును
సో అందరూ ఒక్కచోటే ఉన్నారు. సో డెఫినెట్గా మెజారిటీయే ఇప్పుడు ఇంపార్టెంట్ వాళ్ళకి.
అవును అవును, ఖచ్చితంగా. అవును.
సో ఎవరిని అడిగినా చెప్తారు ఇక్కడ గెలుస్తారు అనేది.
సో ముగ్గురు మంత్రులు ఉన్నటువంటి జిల్లాగా కూడా చెప్పుకోవచ్చు చాలా క్లియర్గా.
Yeah, yes
అంటే ఎంత కీలకమైనటువంటి జిల్లానో మనం పర్టికులర్గా చూడొచ్చు అనమాట. సో అలాంటి ప్లేస్లో ప్రస్తుతం ఇప్పుడు పాలేరుకు సంబంధించి డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉన్నటువంటి ఇటు అనేక ప్రాంతాల్లో ముఖ్యంగా ప్రసాద్ రెడ్డి ఎక్కువగా కష్టపడుతూ ఆయన దూసుకొడుతున్నటువంటి విధానంతో ఈ 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో పాలేరు నుంచే ఎక్కువగా ఈసారి మెజారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉన్నట్లుగా అయితే చాలా క్లియర్గా మనం చెప్పుకోవచ్చు. అంటే మిగతా చోట్ల రాదని కాదు, బట్ హైయెస్ట్ మెజారిటీ ఏది అంటే ప్రసాద్ రెడ్డి పనిచేయడం ద్వారా, లేదంటే అక్కడ చేరికల ద్వారా కానివ్వండి, ప్రసాద్ రెడ్డి పన్నుతున్నటువంటి వ్యూహాల ద్వారా కానివ్వండి, ఆయన కష్టపడుతున్న తీరు ద్వారా కానివ్వండి, పాలేరు అని చెప్పేసి అయితే అనుకోవచ్చు.
yes.
At the same time ఎలాగో కంచుకోట కాబట్టి ఖమ్మం ఈసారి ఈజీగా కొట్టేటటువంటి అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
అండ్ అలా అని Ramasahayam Raghuram Reddy గారు అసలు ఎవరు ఏం తెలీదా, ఆయన ఏంటి అనే బ్యాక్గ్రౌండ్ అని అంటే వీళ్ళందరికన్నా కూడా ఎక్కువ బ్యాక్గ్రౌండ్ ఉంది రఘురామిరెడ్డి గారికి. తాతల నుంచి తండ్రుల నుంచి ప్రతి ఒక్కరు కూడా congress కి పనిచేసిన వాళ్ళే. స్వాతంత్రం రాకముందు నుంచి వాళ్ళు congress లో ఉన్నారు. వచ్చిన తర్వాత కూడా పివి నరసింహారావు గారితో, ఇందిరాగాంధీ గారితో, రాజీవ్ గాంధీ గారితో కలిసి పనిచేసిన అనుభవం వాళ్ళ తండ్రి గారైన సురేందర్ రెడ్డి గారికి ఉంది.
Yes.
సో రాజకీయ పరిజ్ఞానం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రామసహాయం సురేందర్ రెడ్డి గారు తెలుసు, ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా. సో సేమ్ టైం సురేందర్ రెడ్డి గారి తండ్రి రాఘవ్ రెడ్డి గారు కూడా అప్పట్లో నెహ్రూ గారితో కలిసి పనిచేసిన అనుభవం ఉంది.
Yes.
So ఇవన్నీ చూసుకుంటే అసలు ఫుల్గా బ్యాక్గ్రౌండ్ ఉన్నది అయితే రఘురామ్ రెడ్డి గారు, Nama Nageswara Rao గారు కానీ, అలా పక్క వినోద్రావు గారు కానీ, వీళ్ళందరితో పోలిస్తే రఘురామ్ రెడ్డి గారికి బ్యాక్గ్రౌండ్ కూడా ఎక్కువగా ఉంది.
ఎస్, చూద్దాం మరి ఇది పరిస్థితి. అటు పాలేరు కానివ్వండి, మిగతా ప్రధానమైనటువంటి ఖమ్మం కానివ్వండి, లేదంటే మదిరి కానివ్వండి, ముగ్గురు మినిస్టర్లు అక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ ఎవరి నియోజకవర్గంలో ఎక్కువ మెజారిటీ వస్తుంది అనేటటువంటి దిశగా అడుగులు వేస్తూ అక్కడ పనిచేస్తూ ఖమ్మం పార్లమెంట్ సీటును గెలిపించేందుకు కృషి చేస్తున్న సందర్భంలో మరి ఈ యొక్క Khammam parliament seat Congress party సొంతం అవుతుందని దాదాపు సర్వేలు కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో రేపటి రోజున ఎలాంటి పరిస్థితులు పరిణామాలు ఉంటాయి, వచ్చేటటువంటి విజయం ఏ స్థాయిలో ఉంటుందనేది అయితే వేచి చూడాల్సిన అంశం.